నమస్కారం, నేను శివాజీరావు tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియో డిసెంబర్ ఇరవై ఏడు అంటే ఈ నెల నుండి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు శని పూర్వాభద్ర నక్షత్రంలో సంచరిస్తాడు. సో వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా ఆకస్మికంగా ఆపర్చునిటీస్ కలిసి వస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. తర్వాత ఇన్లాస్తో బిజినెస్ చేద్దామనుకున్న వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ప్రాపర్టీ ఇన్హెరిటెన్స్ లో వస్తుంది. తర్వాత వారసత్వ ఆస్తుల ప్రాప్తికి మంచి అవకాశం లభిస్తుంది. నిత్యం ధనలాభం ఉంటుంది. తర్వాత జ్యేష్ఠ సోదరి సోదరులు, తండ్రి తరపు బంధువుల వల్ల, స్నేహితుల వల్ల చాలా అద్భుతమైన అవకాశాలు అంటే కెరీర్లో కలిసి వస్తాయి. వ్యాపార అంటే వృత్తి ఉద్యోగాల రీత్యా విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి.